Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
జరగబోయే శాసనసభ, శాసనమండలి సమావేశాలలో కాపులకు ఆయా అంశాలపై కూటమి ప్రభుత్వం తమ వైఖరి తెలియజేయాలని డిమాండ్ చేస్తూ కాపు రిజర్వేషన్ పోరాట సమితి (KRPS, SJF, EWS హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడు శనివారం Andhra Pradesh Union of Working Journalists కార్యాలయం విజయవాడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా పార్ట్నర్లందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈరోజు మరి జరగబోయేటటువంటి గౌరవ శాసనసభ, శాసన మండలి సమావేశాల్లో ముఖ్యంగా మూడు అంశాలపై మరి కూటమి ప్రభుత్వం యొక్క వైఖరిని అసెంబ్లీ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు వేదికగా మరి స్పష్టం చేయాలని చెప్పి కోరుతూ కాపు రిజర్వేషన్ పోరాట సమితి, అదేవిధంగా సోషల్ జస్టిస్ ఫోరం, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన సంయుక్తంగా ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరి మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మరి ప్రధానంగా కాపులు, అదేవిధంగా బీసీలు, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి పేదల కోసం ఈ మూడు వర్గాల యొక్క సమస్యల మీద చర్చించి ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఖరిని స్పష్టం చేయాలని చెప్పుకుంటూ ఈ మరి ఈ వేదికల ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ యొక్క వైఖరిని మరి కాపు రిజర్వేషన్ల విషయంలో కానీ, అదేవిధంగా బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెంచే విషయంలో కానీ, కాపులకు ప్రత్యేకంగా పన్నెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే విషయంలో కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ మేరకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ లో దాని అర్థమే మార్చేశారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ గా ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ని ఎకనామికల్లీ వెల్తీ సెక్షన్ రిజర్వేషన్ గా ఈడబ్ల్యూఎస్ గా మార్చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నార్మ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నార్మ్స్ ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా మరి వైసీపీ ప్రభుత్వ కాలంలో తుంగలో తొక్కేసి మరి ఈడబ్ల్యూఎస్ జీవోని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదే జీవోని వాళ్ళ కూటమి ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు.
వల్ల ప్రసాదరావు, కాపు రిజర్వేషన్ పోరాట సమితి, కాపు రాజ్య రాజ్యాధికార పోరాట సమితి స్టేట్ చైర్మన్ని.
మీ ద్వారా, పాత్రికేయుల ద్వారా, ఇలా ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి ఇండివిజువల్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. ఏదైతే కాపు, తెలగ, బలిజ ఒంటరి కులాలకు సంబంధించి రిజర్వేషన్ల మీద రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో, శాసనమండలి సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళతో ఒక వైఖరిని స్పష్టం చేయాలి. Number one. Number two, మేము కొత్తగా ఏమీ అడగడం లేదు. గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో కానీ మొన్న ఎన్నికల్లో కానీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని అడుగుతున్నాం. అలాగే మా జనసేన అధ్యక్షులు ఆయన్ని చూసే ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. మరి జనసేన పార్టీ మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని పెట్టారు. కాకినాడ మహాసభలో డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి కాపులకి బీసీ రిజర్వేషన్ విషయంలో ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఆ విషయాన్ని ఆయన స్పష్టంగా రేపు జరగబోయే ఎలక్షన్ అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టతనివ్వాలని తెలియ అడుగుతున్నాం. మరి అదేవిధంగా ఇవాళ మేము కొత్తగా రిజర్వేషన్ అడగడం లేదు. మేము గతంలో పంతొమ్మిది వందల పదిహేను నుంచి అరవై ఆరు వరకు బీసీలో ఉన్నాం. అంటే బ్రిటిష్ వారి కాలం నుంచి ఉన్నాం.
గురుగారు వీడియో
మరి ఏ ఈ ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ కుల